ప్రపంచాన్ని గడగడలాడించిన హిట్లర్ని సైతం తన మాటలతో ఆకట్టుకున్న యోధుడు, గాంధీకి వ్యతిరేకంగా రెండుసార్లు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఎన్నికైన ఏకైక వ్యక్తి. మీ రక్తాన్ని నాకు ఇవ్వండి, నేను మీకు స్వేచ్ఛను ఇస్తాను అని ప్రజలకు స్ఫూర్తిని నింపిన మహానేత. స్వాతంత్రం అడుక్కుంటే వచ్చే ముష్టి కాదు, పోరాడి గెలుచుకునే హక్కు అని తెలిపిన నిజమైన స్వాతంత్ర సమరయోధుడు. కేవలం ఆరు నెలలు ప్రిపేర్ అయి అత్యున్నత ఐఏఎస్ జాబ్కి డిస్టింక్షన్లో విజయం సాధించిన మహా మేధావి. అలాంటి ఉద్యోగాన్ని భారత స్వాతంత్ర ఉద్యమం కోసం తృణప్రాయంగా రాజీనామా చేసిన త్యాగశీలి. రెండవ ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ వారి తరపున యుద్ధం చేసి జర్మనీకి యుద్ధ ఖైదీలుగా చిక్కిన నలభై వేల మంది భారత సైనికులతో మొట్టమొదటి ఇండియన్ ఆర్మీ ఆజాద్ హింద్ ఫౌజ్ను స్థాపించిన నేత. ఇండియాకు స్వాతంత్రం ఇవ్వడం తప్ప మరే మార్గం లేదని బ్రిటిష్ వారికి కంటి మీద కునుకు లేకుండా చేసిన వారియర్. పుట్టుక మాత్రమే ఉండి మరణం లేని ఏకైక వ్యక్తి అతడే one and only Royal Bengal Tiger Subhash Chandrabose. ఈ మహానేత వల్లనే మన ఇండియాకు స్వాతంత్రం వచ్చింది అని అప్పటి British Prime Minister Clement Attlee పంతొమ్మిది వందల యాభై ఆరులో బెంగాల్ వచ్చినప్పుడు అప్పటి బెంగాల్ గవర్నర్ పిబి చక్రవర్తి గారితో అన్నాడు. మరి గాంధీ గారి మాట ఏమిటి అని అడగగా, గాంధీ పాత్ర మినిమం అండ్ ఇండియాకు ఇంత లేట్గా స్వాతంత్రం రావడానికి ముఖ్య కారణం గాంధీయే, ఆయన లేకుంటే ఇంకో పదిహేను సంవత్సరాలు ముందే స్వాతంత్రం వచ్చేది అని చెప్పారు. ఇప్పుడు చెప్పండి, భారతదేశానికి నిజమైన జాతిపిత ఎవరు?